గూడూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ నెల్లూరు వారి సౌజన్యంతో గూడూరు ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల డాక్టర్ సిఆర్ రెడ్డి భవనము నందలి అయ్యల చంద్రమ్మ భాస్కర్ రావు ఫంక్షన్ హాల్ నందు ఉచిత మెగా మెడికల్ క్యాంపు క్లబ్ అధ్యక్షులు అక్కన రమణయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యూరాలజిస్ట్ జి సంఘమిత్ర మాట్లాడుతూ నరాల సమస్యలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ముప్పై ఐదు సంవత్సరములు పైబడిన వారు ఈ సమస్యతో బాధపడుతున్నారని తెలిపారు. ప్రముఖ డయాబెటిక్ డాక్టర్ పి జగదీష్ మాట్లాడుతూ అరవై శాతం మంది డయాబెటిక్తో బాధపడుతున్నారని, ఆహార నియమాలు తప్పక పాటించాలని కోరారు. ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ మోహన్ సాయి రూప మాట్లాడుతూ ప్రతి ఆడవారు సంవత్సరానికి ఒకసారి అన్ని రకాల టెస్టులు తప్పక చేయించుకోవాలని తెలిపారు. తదుపరి రోగులకు అందరికీ పరీక్షించి డయాబెటిక్ ఫుడ్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి అన్ని విభాగాలలో ఉచిత మందులను కిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో ఇవ్వడం జరిగినది. Camp chairman lion Sheikh Riyaz Ahmed మాట్లాడుతూ ప్రతి రెండు నెలలకు ఒకసారి పేదల కోసం ఇలాంటి మెడికల్ క్యాంప్స్ లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రముఖులు doctor Chandrahas, Madhurameti Ramanaiah, Mallemala Muralireddy, B Seenaiah, Somisetti Chenchuramaiah, Rupesh Reddy, R Ravichandra, Veerendranath, advocate Rajinikanth Reddy, doctor Sugunamma, retired ప్రభుత్వ ఉద్యోగులు, రోగులు హాజరై పరీక్షలు నిర్వహించుకుని ఉచిత మందులను తీసుకోవడం జరిగినది. కిమ్స్ హాస్పిటల్ పీఆర్ఈఓ నవీన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ క్యాంపు విజయవంతమైందని, నూట యాభై మందిని పరీక్షించి మందులు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
గారికి, సంఘమిత్ర గారికి, అందరికి కూడా నా యొక్క
ఓకే
క్లాప్స్ కొట్టండి. మేడం సార్ ఇచ్చారు కదా.
సార్, అట్లాగే సార్, అందరూ ఒకసారి నిలబడండి సార్. సార్ నవీన్ సార్, మీరు తీసు
ఆ ఫోటోలన్నీ మా హాల్లో ఉండాలి.
సార్.
కూర్చోయ్యా వీరాస్వామి గారు, వాళ్ళ గడ్డం మీరు.
సార్, ఒక్క నిమిషం సార్, అట్లాగే సార్.
సన్మానాన్ని స్వీకరించి స్వీకరించిన డాక్టర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మన భాస్కరరావు గారిని on behalf of retired employees తరఫున వారిని సన్మానిస్తున్నాను. Thank you sir. Bhaskar Rao గారు, మీరు ఈ భవనాన్ని మీ సతీమణి పేరుతో నిర్మించి మాకందరికీ మంచి ఒక మంచి వెన్యూని ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ తోటి, అదేవిధంగా ఈ స్వచ్ఛంద సేవా సంస్థలకు ఇవ్వడం చాలా అభినందనీయమైన విషయంగా భావిస్తున్నాం.
సార్, నేను ఒక కోరిక కోరుతున్నాను సార్. భాస్కర్.
ప్రెస్ వాళ్ళ కోసం ఇద్దరు ముగ్గురు పేషెంట్లు అలా చూడండి మేడం. ఆ ప్రెస్ వాళ్ళు ఫోటో.
ఒక బుధవారం రోజు వస్తూ ఉంటారు. మీరు ఏ అవకాశం ఉన్నా కానీ మీరు అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. చంద్రబాబు గారు చెప్పినట్టుగా అప్పుడప్పుడు కూడా మెడికల్ క్యాంప్స్ మేము పెడతానే ఉంటాము, రెడీగా ఉంటాము. మీరు ఎప్పుడు చెప్పినా కానీ మేము క్యాంప్స్ పెట్టేదానికి రెడీగా ఉంటాం సార్.
Thank you, thank you, thank you.
doctors అందరూ కూడాను మనం ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సార్ వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇంకొక సంగతి, ఈ మనకు ఈ మంచి ఇది హాల్ ఇచ్చినందుకు లయన్స్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి చెప్తున్నాను. ముఖ్యంగా మనం డాక్టర్స్ అంటే మనం పట్టణంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఫస్ట్ సిఆర్ రెడ్డి, మన డాక్టర్ నరసింహ నరసింహ డాక్టర్ గారికి, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారికి. వాళ్ళు ఎంత చదువు అందరూ కలిసి అప్పట్లో డాక్టర్స్ ఉన్నారు అంటే ఎంత ఉచితంగా సేవలు చేసేవాళ్ళు, డబ్బుల కోసం చేసేవాళ్ళు కాదు. అందరూ కలిసి అందరూ కలిసి కట్టుగా ఒకటే విధంగా ఒకే మాట మీద ఉండి ఏ మంచి కానీ చెడు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కలుసుకొని సంతోషంగా మాట్లాడేవాళ్ళు. అదేవిధంగా గూడూరులో డబ్బులకి దాతలకి కొదవలేదు కాబట్టి ఎన్ని కార్యక్రమాలైనా పెడతాము, దానికి దానిలో ఎలాంటి సందేహం కూడా లేదనమాట. అదేవిధంగా అందరూ కూడా వాళ్ళని గుర్తు ఇప్పుడు జనరేషన్లో సార్ వాళ్ళని మర్చిపోయి ఉండొచ్చు, కానీ గూడూరు ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు ఆ ముగ్గురు డాక్టర్స్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టరు. అదే విధంగా రామసుబ్బారెడ్డి గారు కూడా ఎంత డబ్బులు ఇచ్చారు, రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి, పెద్ద పెద్ద సర్జరీస్ చేసి కూడా పంపించారు. అదే విధంగా మన డాక్టర్స్ కూడా కొంచెం ప్రజల్ని పేదవాళ్ళందరినీ గుర్తుపెట్టుకుని గూడూరు పట్టణం డాక్టర్స్ని అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏజ్ ఉన్న వాళ్ళకి కామన్గా వస్తున్నాయి. థర్టీ ఫైవ్ అబోవే కాదు, యాక్చువల్గా అన్ని ఏజ్ గ్రూప్స్లోనూ నరాల సమస్యలు వస్తున్నాయి. పెద్ద వయసు వాళ్ళల్లో ఇంకొంచెం ఎక్కువగా చూస్తున్నాం అన్నమాట. ఈ నరాల సమస్యలు ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నారు. నేను ఇందాక ఇక్కడికి స్టేజ్ మీదకి వచ్చే ముందే ఒక పేషెంట్ వచ్చి చెప్పున్నారు తల తిరుగుతుంది అని. అది మోస్ట్ కామన్ కంప్లైంట్ ఈ రోజుల్లో నేను గమనిస్తున్నాను. మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్లో, ఇలా క్యాంప్స్కి అటెండ్ అవుతున్నప్పుడు చూస్తున్న వాళ్ళల్లో నరాల సమస్యల్లో మోస్ట్ కామన్ సమస్య వచ్చేసి తల తిరగడం. ఇది వర్టిగో అంటామన్నమాట. సో ఇది చాలా మంది పేషెంట్స్లో చూస్తున్నాము. షుగర్ ఉన్న పేషెంట్స్, బీపీ ఉన్న పేషెంట్స్, ఇవి లేకుండా మామూలుగా కూడా ఈ కంప్లైంట్తో వస్తున్న పేషెంట్స్ ఉంటున్నారు. వర్టిగో అంటాం అనమాట. సో ఇది most common neurological complaint. So దీనికి కారణాలు చాలా రకాలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా అసెస్మెంట్ చేసి, ఎవాల్యుయేట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే చాలా బాగా రెస్పాన్స్ ఉంటుందన్నమాట. ఏజ్ని బట్టి కూడా రెస్పాన్స్ ఉంటుంది. సో మనము టైం టైంకి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. అది మోస్ట్ కామన్ కంప్లైంట్. నెక్స్ట్ వచ్చేసి బ్రెయిన్ స్ట్రోక్. హార్ట్ స్ట్రోక్ గురించి మీరంతా వినుంటారు. అలానే దానికి సమానంగా వచ్చేది బ్రెయిన్ స్ట్రోక్. ఏంటంటే తలలో రక్తం గడ్డగట్టడం. దాన్నే మనం రొటీన్ లాంగ్వేజ్లో పక్షవాతం అంటాము. సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ గురించి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్, తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ అది ఎలా వస్తుంది, దాన్ని ఎలా గుర్తుపడతాము తెలుసుకోవడం, తెలుసుకుంటే వెంటనే ట్రీట్మెంట్కి వెళ్తారు. ఎక్కడికైనా హాస్పిటల్కైనా ఎక్కడికైనా ట్రీట్మెంట్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ని గుర్తుపట్టడానికి ఐదు సింపుల్ టిప్స్ అనమాట. సడన్ ఆన్సెట్ వీక్నెస్ అనమాట. ఏదైనా అప్పటి వరకు నార్మల్గా పనిచేసుకుంటున్న వాళ్ళు సడన్గా వీక్గా అనిపించడము, ఆ పని చేయలేకపోవడం, ఒక చెయ్యి కాలు వీక్గా అని అయిపోవడం, లేకపోతే మూతి వంకర పోవడం, మాట తడబడ్డం, ఇలాంటివి సడన్గా ఎప్పుడైనా వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది second most common neurological symptom అనమాట, ప్రాబ్లం, నరాల ప్రాబ్లం. సో దీనికి ట్రీట్మెంట్స్ కూడా చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. వెంటనే మనం స్కాన్ తీసి చూసుకోగలిగితే నాలుగున్నర గంటల లోపు ఒక మంచి ఇంజెక్షన్ ఉంది. ఆ ఇంజెక్షన్ ఇస్తే ఆ క్లాట్ అనేది పూర్తిగా కరిగిపోతుంది, పేషెంట్ నార్మల్ స్టేట్కి వచ్చేస్తారనమాట. సో వెంటనే అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. మనకు ప్రాబ్లం వచ్చింది అని గుర్తుపట్టడం ఇంపార్టెంట్. గుర్తుపట్టిన తర్వాత వెంటనే హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లం వచ్చేసి ఫిట్స్, ఎపిలెప్సీ అంటాము. ఫిట్స్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళలో ఫిట్స్ వస్తుంటాయి. చాలా కారణాలు ఉంటాయి ఈ ఫిట్స్కి. దానికి ఒకసారి న్యూరాలజిస్ట్ని మమ్మల్ని కలిస్తే మేము దీనికి కారణం ఏంటి, రెస్పాన్స్ ఎలా ఉంటుంది అన్నీ అసెస్.
ఐదు సంవత్సరాల దాకా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవాళ చిన్న పిల్లలు ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలకే పెద్ద మనుషులు అయిపోతున్నారు. చాలా మందికి ఏంటంటే లేడీస్లో, మహిళల్లో మోస్ట్ కామన్ క్యాన్సర్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్. దాని మీద అవేర్నెస్ చాలా మందికి లేదు. ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత మహిళలు ప్రతి సంవత్సరం స్కాన్ చేయించుకోవాలి. గర్భసంచి ప్రాబ్లం ఉంటే స్కాన్ చేయించుకోవాలి, మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. ప్రతి ఒక్కరూ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది వాళ్ళకి వాళ్ళే నేర్చుకుంటే, గడ్డలు ఏమన్నా తగిలితే డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాన్, మ్యామోగ్రామ్ చేస్తారు. అర్లీ స్టేజ్లో డాక్టర్ దగ్గరికి వస్తే తొందరగా దానికి ట్రీట్మెంట్ దొరుకుతుంది. మళ్ళీ సర్వైకల్ క్యాన్సర్, దానికి కూడా పరీక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఇంజక్షన్లు కూడా వచ్చినాయి. సర్వారిక్స్, గార్డసిల్ అనేవి ఇంజక్షన్లు వచ్చినాయి. పదకొండు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా ఇంజక్షన్లు తీసుకెళ్ళ తీసుకోవచ్చు. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళితే వాళ్ళు చెప్తారు ఎన్ని డోస్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి. మళ్ళీ మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా ప్యాప్స్మియర్ టెస్ట్, అంటే సర్వైకల్ క్యాన్సర్ వచ్చే లక్షణాలు, కణాలు అలా ఏమన్నా మార్పు ఏమన్నా ఉంటే ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకుంటే దానికి దాంట్లో మనకి ముందే తెలుస్తుంది. అది ప్రతి ఒక్కరు మూడు సంవత్సరాలకు ఒక్కసారి నలభై ఐదు సంవత్సరాల దాకా ప్యాప్స్మియర్ టెస్ట్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా ఏమన్నా ముట్టు చాలా మందికి తొందరగా ఇరవై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాల లోపే గర్భసంచి ప్రాబ్లము, వైట్ తెల్లబట్ట ప్రాబ్లం ఉంటే గర్భసంచి తీసేస్తున్నారు. వాళ్ళందరికీ తుమ్మినా దగ్గినా బయటికి బాత్రూమ్కి వెళ్ళే లోపల ఒంటేలు ప్రాబ్లం అన్నీ వస్తున్నాయి. ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఇంటి నుంచి బయటికి వెళ్ళకుండా చాలా మంది మహిళలు ఇంట్లోనే ఉంటున్నారు. ఆ సమస్యలకన్నిటికీ పరిష్కారాలు, ట్రీట్మెంట్లు ఇప్పుడున్న. ఏమన్నా అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళితే దానికి తగ్గ ట్రీట్మెంట్ మీ వయసువి చూసి చెప్తారు. ఏమన్నా గర్భసంచి ప్రాబ్లం, గెడ్డల ప్రాబ్లము, బ్లీడింగ్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి, ముట్లు వచ్చినప్పుడు ఎక్కువ నొప్పి, ఏమీ దాచుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం ఒకసారి వెళ్ళి scan, Pap smear test, mammogram, breast scan చేసుకుంటే డాక్టర్లు ఏమన్నా ఉంటే చెప్తారు.
మీ యొక్క ఆరోగ్యం బాగుండడమే మాకు ముఖ్యం ముఖ్యము. ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు సహకరించిన మా లయన్స్ క్లబ్ మెంబర్కి, వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అని చెప్పి చెప్పేటువంటి నా మంచి మిత్రుడు మా నవీన్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యంగా నేను కోరేది ఒకటే, మంచి టీము. ఇప్పుడు మా ప్రెసిడెంట్, సెక్రటరీ ట్రెజరర్గా పిలిచారు. ఇటువంటి క్యాంపులు ఇంతకుముందు నేను ప్రెసిడెంట్ అంటే నేను forty five years fifty ఇయర్స్గా లయనిజంలో ఉన్నాను.
మెడికల్ క్యాంపులు హెవీగా పెట్టేటువంటి వ్యక్తిని. ఆ రోజుల్లో లయనిజం అంటే ఎక్కువ ఐ క్యాంపులు, ఐ క్యాంపులు ఐ క్యాంపులు కూడా ఇప్పుడు ఈ లెన్స్ వచ్చినాయి. అంతకుముందు only cataract. One week camp జరపాల. Doctor Krishna Reddy, doctor Musalappa Reddy, doctor Narapa Reddy, doctor Modi, చాలా మంది హైదరాబాద్ నుంచి కూడా పెద్ద పెద్ద డాక్టర్లను తీసుకొచ్చి గూడూరు లయన్స్ క్లబ్లో సుమారు ఒక ఐదు వేల మందికి కంటి ఆపరేషన్లు చేసినటువంటి ఈ గూడూరు లయన్స్ క్లబ్ తర్వాత మెడికల్ క్యాంపులు చాలా తగ్గించడం జరిగింది. నేను రియాజ్ గారిని కోరేది ఏంటంటే, మంచి మనకు కిమ్స్ డాక్టర్లు ఉన్నారు, వాళ్ళని మనం మీరు ఎప్పుడు రిక్వెస్ట్ చేసినా మనం వాళ్ళు వచ్చేలా పిలిచి మనం పిలవడము, వాళ్ళు ఒకరిని మించి ఒకరిని రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మెడికల్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషికి కావాల్సింది చదువు, హెల్త్ రెండు ఉంటే ఏ మనిషి అయినా ఆరోగ్యంగా ఉంటాడు, సంపాదన దానిపాటికి అది సంపాదించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మెడికల్ క్యాంపుల్ని రెగ్యులర్గా కనీసం టూ మంత్స్కి ఒకసారైనా మెడికల్ క్యాంపు రన్ చేసేదానికి మా రియాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా నేను కిమ్స్ డాక్టర్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పుడు పిలిచినా మీ వంతు సహకారంగా మా గూడూరుకు వచ్చి ఈ క్యాంపులో పాల్గొని మా పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా లయన్ మిత్రుడు రమణయ్య గారికి ధన్యవాదాలు.
పెడితే మనం నడవడానికి కష్టమవుతుంది, మన రోజువారీ పనులు చేసుకోలేము. సో ఇక్కడ మన మనం అందుకే పాదాలని కాపాడుకోండి, తద్వారా మీ జీవితాన్ని కాపాడుకోండి. సో పాదాలకి ఒక విశిష్టత ఉంది. ఈ పాదాలకి విశిష్టత ఏంటంటే మన శరీర బరువుని మన రెండు పాదాలు మోస్తాయి. ఈ సృష్టిలో ఒకానొక అద్భుతమైన ఆవిష్కరణ ఏంటంటే పాదాలు. మోస్ట్ ఎఫిషియెంట్ ఎనర్జీ మిషన్ అంటారు. అంటే ప్రపంచంలో ఏ ఎన్ని మిషన్స్తో కంపేర్ చేస్తే మన శక్తిని అద్భుతంగా ఉపయోగించుకునే వాటిలో పాదాలు ముఖ్యమైనవి. సో మనిషికి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వయసు. మనకి వయసు పెరగడం మొదలైన తర్వాత మొట్టమొదటి మార్పులు, వయసుకు సంబంధించిన మార్పులు మొదలయ్యేది పాదాల్లోనే. శరీరంలో ముసలితనం మొట్టమొదట పాదాలకు వస్తుంది. సో ఇక్కడ షుగర్ వ్యాధిగ్రస్తులకు సంబంధించినంత వరకు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకుండే ఇబ్బంది ఏంటంటే ముసలితనం అనేది తొందరగా వస్తుంది. షుగర్ వల్ల ముసలితనం తొందరగా రావడానికి రావడానికి కారణమవుతుంది షుగర్. సో ఇక్కడ మనం మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ పాదాల్లోకి మెయిన్ మనము చెక్ చేసుకునేది కూడా ఏంటంటే నరాలు బాగా పనిచేస్తున్నాయి లేదా, రెండవది రక్త ప్రసరణ సరిగ్గా ఉందా లేదా, మూడవది పాదాల మీద మనం నడిచేటప్పుడు దాని మీద పడే ప్రెషర్ ఏదైతే ఉంటుందో ఒత్తిడి, ఆ ఒత్తిడి సమంగా పడుతుందా లేకపోతే ఒక చోట ఎక్కువ పడటం ఒక చోట తక్కువ పడడం జరుగుతుందా. సో మనం సాధారణంగా ఒక టెస్టింగ్కి పోతే ఫస్ట్ మనం పరీక్ష చేసేది పాదాలకు సంబంధించి ఇదే. పాదాల ఆరోగ్యం ఎలా ఉంది అనేది వీటి ద్వారా మనకి తెలుస్తుంది.
ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే, మన దేశంలో దాదాపుగా ఇప్పటికి పది కోట్ల మంది పైన షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. అంటే దాదాపు ఇరవై కోట్ల పాదాలు మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఈ న్యూరో థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి న్యూరో ప్రాబ్లం వస్తుంది. ఆ న్యూరో స్పెషలిస్ట్ డాక్టర్ గారు రావడం కూడా మాకు చాలా అభినందనీయంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది మేడం. చాలా ఆ, మంచిగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మనకు షుగర్ షుగర్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు seventy to eighty percent sugar లేని వారు ఎవరు ఉండరు. అందులో మనం చాలా సీనియర్ సిటిజన్స్ కాబట్టి మనకైతే ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. షుగర్ అయితే ప్రతి ఒక్కరు ఇది సర్వసాధారణమైనటువంటి ఆ, ఇదైపోయింది షుగర్ అనేది. ఆ డాక్టర్ గారు జగదీష్ గారు కూడా ఆయన కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తారు డాక్టర్గా. వారు కూడా ఇక్కడికి వచ్చేయడం చాలా అభినందనీయంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మేడం గైనకాలజిస్ట్ రూపా మేడం గారు వచ్చారు. ఈరోజు మేము ఇక్కడ అంగన్వాడీ వాళ్ళని కూడా కన్సల్ట్ అయ్యి అంగన్వాడీ సిడిపిఓ గారితో మాట్లాడి అంగన్వాడీలో ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని మీరు ట్రీట్ చేస్తున్నారు కదా, వాళ్ళని కూడా ఇక్కడ పంపించమని చెప్తే వాళ్ళని కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా లేడీస్ ఇక్కడికి వచ్చున్నారు. ఈ ముగ్గురు ముగ్గురు డాక్టర్లు మంచి క్వాలిఫికేషన్తో ఓ, చాలా మంచిగా ఏదైతే అవసరమైన ఉందో అటువంటి రోగగ్రస్తులను చూడడానికి వచ్చారు. వారికి అభినందనలు తెలియజేస్తూ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.